హాయ్ అండి. వైఎస్ఆర్సిపి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అతని వైవాహిక జీవితం గురించి రకరకాల రకరకాలైన వీడియోలు, ఆడియోలు అన్నీ కూడాను చాలా వైరల్ అయిపోయి చాలా అసలు ఇంకా వేరే ప్రపంచంలో వేరే రాష్ట్రంలో వేరే ఇంకొక మ్యాటరు ఏ సబ్జెక్టు ఏదీ లేనట్టుగాను, అంటే మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని కాబట్టి మీరు మీ మీ నాయకుడు మీ నాయకుడు మీకు సంబంధించిన పార్టీ నాయకులు ఇలా జరిగితే వాళ్ళ మీద ఏదన్నా వాళ్ళు ఏదైనా తప్పు చేసినా మీరు సమర్థిస్తారంటే సమర్థించను, నేను డెఫినెట్గా సమర్థించను దువ్వాడ శ్రీనివాస్ అనే ఎమ్మెల్సీ అనే నాయకుడిని. అయితే అది ఎందుకు అనేది తర్వాత మాట్లాడుకుందాం. అయితే అసలు ఎవరికైనా కానీ ఒక కుటుంబంలో ఒక విషయం జరుగుతుంది, భార్యాభర్తలు, అందులో ముఖ్యంగా రాజకీయ నాయకులు, ఇవి మనం అన్నీ కూడాను చర్చించుకోవాల్సిన అవసరం లేదు. లోగడ కూడా అట్లాగే వీళ్ళందరినీ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళని బద్నాం చేయటానికని ఇష్టం వచ్చినట్టు, అంటే ఇది బద్నాం అయ్యే వ్యవహారం కాదు, లోగడ ఏం జరిగింది అని స్టింగ్ ఆపరేషన్లు చేసి ఆ పృథ్వీరా పృథ్వీరాజు పృథ్వీ పృథ్వీరాజే కదా ఆయన, వెంకటేశ్వర ఛానల్లో ఉండేవాడు ఆయన, సినీ నటుడు. తర్వాత అంబటి రాంబాబు గంట అరగంట అతని మీద ట్రోల్ చేసి చాలా ఆగం చేశారు, చాలా చాలా అసహ్యమైన విషయాలు జరిగినాయి. అయితే ఇప్పుడు ఈ దువ్వాడ శ్రీనివాస్ మీద అతని మీద ఇప్పుడు ప్రస్తుతం అయితే సోషల్ మీడియా అతని మీదే ఫోకస్ చేస్తున్నది. అది వాళ్ళ కుటుంబానికి సంబంధించిన విషయం. అతను పెళ్లి చేసుకున్నాడా లేకపోతే ఇంకొక ఆవిడతో ఉంటున్నాడా లేదు, ఇవన్నీ కూడాను ఏంటంటే మనకి అనవసరమైన విషయాలు నిజంగాను. కా కాకపోతే ఏంటంటే మెయిన్ స్ట్రీమ్లో ఉద్యోగం చేసి కొంతకాలం కనుమరుగైపోయి కొన్ని సంవత్సరాలు తర్వాత ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన ఒక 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 వ్యక్తి, ఒక ఒక జర్నలిస్టు. అంటే నిజంగానే మెయిన్ స్ట్రీమ్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చాలా మంచి మంచి గొప్ప గొప్ప విషయాలు తెచ్చాడు ఆయన. కానీ ఏంటంటే కొంతకాలం ఏదో యాజమాన్యంకి అతనికి వచ్చిన గొడవలు పొరపొచ్చాల మూలంగా అవతలకి వెళ్ళిపోయాడు, కనుమరుగైపోయాడు అందాం. అరెస్ట్ అయ్యాడా కేసుల్లో అవన్నీ కాదు, కనుమరుగైపోయాడు. ఇప్పుడు ఆయన గారు సోషల్ మీడియా పెట్టాడు. అదే మనకి ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న ఏ ఏ అగ్రకులం అయితే ఉన్నదో ఆ అగ్రకులానికి సంబంధించిన చెందిన నాయకుడే. అయితే ఆయనకి విపరీతమైన ఉల్లాసంగాను ఉత్సాహంగా ఉన్నట్టున్నది ఈ దువ్వా దువ్వాడ శ్రీనివాసు గురించి మాటలు పెట్టటము, లేకపోతే ఆయన ఎవరైతే ఇంకొక ఆవిడతో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాడో ఆవిడ ఆవిడ మీద ఆవిడ ఆవిడతో మాట్లాడించటం, లేకపోతే భార్యతో మాట్లాడించటం, మధ్యలో తగుదనమ్మ అంటూ ఒక అమ్మాయి వస్తూ ఉంటుంది వీళ్ళ వీళ్ళకి దువ్వాడ శ్రీనివాసరావు శ్రీనివాసు కూతురు, ఏదో డాక్టర్ చదువుతున్నట్టున్నది అమ్మాయి. ఇవన్నీ కూడాను ఎవరికి చేతైన వాళ్ళు ఆజ్యం ఆజ్యం పోస్తూనే నూనె పోస్తూనే ఉన్నారన్నమాట ఈ నిప్పులో. దువ్వాడ శ్రీనివాసు కూడా నన్ను అడిగితే ఇట్లాంటి దరిద్రపు పనులు, దిక్కుమాలిన పని చేయకుండా ఉంటే బాగుండేది. వన్స్ తను డివోర్స్కి ఏదో నోటీస్ ఇచ్చాను అంటున్నాడు అతను. డివోర్స్కి నోటీస్ ఇవ్వటం కాదు, నోటీస్ ఇవ్వటం అంతా మొత్తం లీగల్గా మొత్తం సెటిల్మెంట్ అయిపోయిన తర్వాత ఏదో పెళ్లి చేసుకుంటే అది వేరే పద్ధతిగా ఉండేది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి సన్నాసి రా నాయకుల మూలంగా పార్టీలకి చాలా చెడ్డ పేరు వస్తూ ఉంటుందంటాను నేనైతే. అది అతని పర్సనల్ వ్యవహారం కావచ్చు, కానీ అతను చేసిన ఆ చిన్న ఆ లొసుగు, అతను చేసిన పనిలో లొసుగు మూలంగా ఇంతమంది ఇన్ని రకాలుగాను మాట్లాడాల్సి వస్తున్నది. ముఖ్యంగా పార్టీకి, పార్టీ నాయకత్వానికి ఇవి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈయనని ఈయనకి టికెట్ ఇచ్చేటప్పుడు కానీ చాలామందికి ఇప్పుడు ఆయన ఆర్ఆర్ ఉన్నాడు, ఆయనకు కూడాను అంటే ఇట్లాంటి విషయంలో చిక్కుకోకపోయినప్పటికీ కూడా మనుషులు ఏంటి, ఎట్లా ఉన్నారు, వాళ్ళకి ఏంటి అనేది కాక కాకపోతే ఏంటంటే లేదు లేదు ఎప్పటికీ కూడా మా పార్టీయే ప్రభుత్వంలో ఉంటుంది అనే ఒక పెద్ద ధీమాతో మాత్రం ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మాత్రం ఇట్లాగే ఉంటుంది. సో ఇదొకటి. తర్వాత సోషల్ మీడియాలో ఏంటంటే అసలు సోషల్ మీడియా వచ్చి వచ్చిందంటే ప్రతి వాళ్ళ పర్సనల్ విషయాల్లోకి వెళ్ళిపోవటమే. పవన్ కళ్యాణ్ మూడు పెళ్లి చేసుకున్నాడు, పది పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. మనం ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడలేదు. ఆయన భార్యలు ఎవరు ఏంటి, ఆయన ఎక్స్ వైజెడ్ ఇట్లాంటి మాటలు మాట్లాడుకోవాలి, అవి మనకు అవసరం లేదు కూడా నిజానికి. అయితే ఇప్పుడు సో నాగ చైతన్య, సమంత అమ్మాయి, అతను నాగ నాగ చైతన్య చేసుకోబోయే అమ్మాయి ఎవరు, శోభిత ఎవరో ఉంది. వాళ్ళ గురించి ఇప్పుడు అందరికీ జనాలకి అందరికీ, ఎందుకంటే ఎవరి పర్సనల్ లైఫ్లలో వాళ్ళకి అన్నీ ఉంటాయి. కానీ ఏంటంటే ఈ సెలబ్రిటీస్, రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే ఈ వీళ్ళు వీళ్ళు అవ్వచ్చు, లేకపోతే సినీ నాయ సినీలో సినీ ప్రపంచంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంకా అసలు వాళ్ళ ఇళ్లల్లో ఏ ఏ సమస్య లేనట్టు సమంత ఏడ్చింది, సమంత ఏం ఆవిడ ఇట్లా మాట్లాడింది, ఆవిడ ఆవిడ ఇట్లా రెస్పాండ్ అయింది, వాళ్ళిద్దరు ఎంగేజ్మెంట్ వాళ్ళిద్దరు ఎంగేజ్మెంట్ ఇప్పుడు వాళ్ళేం ముసిలాళ్ళు అవ్వలేదు కదా, నాగ చైతన్య ముసిలాడు అవ్వలేదు, లేకపోతే ఆ అమ్మాయి కూడా సమ సమంత కూడా రేపో మాపో సమంత కూడా పెళ్లి చేసుకోవచ్చు. కాక కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎట్లా పోతే మనకెందుకు, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే మనకెందుకు, ఏం చేస్తే మనకెందుకు. కొంతమంది అంటారు అబ్బబ్బా ఏం కులం ఏం కులం అమ్మాయి శోభిత ధూళిపాళ్ళట అని. నేను అనుకున్నాను ధూళి ధూళిపాళ్ళంటే ధూళిపాళ్ళకు నాకు తెలిసి ఏంటంటే ధూళిపాళ్ళ నరేంద్ర గారు ఉన్నాడు, ఆయన తెలుగుదేశం నాయకుడు. వాళ్ళు తెలుగుదేశంకి చెందిన వర్గానికి కులానికి చెందిన నాయకుడు ఆయన. నేను అనుకున్నాను బహుశా అదే అదే కులానికి చెందిన వాళ్ళేమో, ఎందుకంటే ఈ నాగ చైతన్య కూడా అదే కులానికి చెందినవాడు కదా అని. కానీ ఏంటంటే కాదట, ఆ అమ్మాయి బ్రాహ్మణ అమ్మాయిట. బ్రాహ్మణ అమ్మాయి అయినా మనకి కోమట్ల అమ్మాయి అయినా మన రాజుల అమ్మాయి అయినా లేకపోతే కమ్మమ్మాయి అయినా మనం చేసేదేముంది. కానీ ఏంటంటే వీళ్ళు మాట్లాడుకుంటే కాదు కాదు కాదు, ఆ అమ్మాయి ఆ కులం ఈ కులం, బ్రాహ్మణ కులమా కమ్మ కులమా, కమ్మ కులమా బ్రాహ్మణ కులమా అని ఒక ఒక పెద్ద చర్చ. నిజానికి చెప్పాలంటే అమ్మాయి కమ్మ కులం కాదు అనిపిస్తున్నది నాకు. ఎందుకంటే ధూళిపాళ అనేది బ్రాహ్మణులకు కూడా ఉన్నది. ధూళిపాళ అనే ఒక నటుడు ఉన్నాడు, ఆయన నాకు తెలిసి ఆయన బ్రాహ్మణ కుటుంబంలో నుంచి వచ్చినవాడు. అయితే సరే, ఎవడు ఏ కులమైనా కావచ్చు కానివ్వండి, ఇది మాత్రం పైగా నాగ చైతన్య వాళ్ళ వాళ్ళ తల్లిని తీసుకొచ్చి ఆవిడ ఎక్స్ వైఫ్ నాగార్జునకి, ఆ నాగార్జునకి నన్ను ఆవిడకి పుట్టిన పిల్లాడు, ఆ ఆ ఎక్స్ వైఫ్ ఇంకొకళ్ళని ఎవళ్ళన్నా పెళ్లి చేసుకుని, ఇవన్నీ ఈ తలనొప్పి ఈ గోలన్నీ మనకెందుకు చెప్పండి. కానీ ఏంటంటే జనాలు ఈ సినిమా వాళ్ళ సినిమా యాక్టర్ల మీద మోజు తగ్గించుకుని వాళ్ళ సొంత కెరీర్ మీద ఫోకస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పోనీ ఊరికే గాసిప్గా ఏదో సరదాగా ఇప్పుడు స్ట్రెస్లో ఉన్నాం మనం, బాగా చదువుకుని బాగా ఏదో వర్క్ చేసి ఆఫీస్ నుంచి వస్తే ఏదో రిలాక్సేషన్ కోసం అని అదర్ దాన్ that subject మనం యువతలకు వచ్చి ఒకసారి మాట్లాడుకోవచ్చు. కానీ ఏంటంటే ఈ సోషల్ మీడియాకు కూడా అసలు బుద్ధి జ్ఞానం లేకుండా ఏంటో అది జనాల మీద గుప్పించేసేస్తున్నారు. అసలు మొత్తం అసలు ఏదో ప్రెసిడెంట్ రూల్ కనుక ఇంపోజ్ చేస్తారు కదా, అట్లాగూ వీళ్ళు ఈ ఈ నాగ చైతన్య వాళ్ళ వాళ్ళ వీడియోలు కావచ్చు, లేకపోతే ఆ దువ్వాడ శ్రీ శ్రీనివాసు వీడియోలు కావచ్చు, ఇవన్నీ చూసి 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 ఇంకా ప్రపంచంలో సమస్య ఏది కూడా లేనట్టుగాను వీళ్ళు మిడిసిపాటు పడుతున్నారని చెప్పచ్చు. నా కాబట్టి ఇప్పటికైనా స్టాప్ స్టాప్ this non sense అంటాను అనమాట. అయితే ఈ నాన్ సెన్స్ ఇదంతా నాన్ సెన్సే. వాళ్ళు ఎట్లా పోతే మనకెందుకు? ఎవడు అప్ర ప్రకృతికి సహజ సిద్ధంగా ఉన్న పనులే చేస్తారు, లేకపోతే ప్రకృతికి సహజంగా లేని లేని పని చేయట్లేదు కదా. పెళ్లి చేసుకోవటం అనేది సరే మామూలు ప్రకృతికి సహజ సిద్ధమైన పని. కానీ ఏంటంటే వాళ్ళు ఏదో ప్రకృతిని మించి ఇంకా వేరే ఏదో రాళ్లనో రప్పనో పెళ్లి చేసుకున్నట్టు, లేకపోతే రాళ్లతో రప్పతో ఏదో కాపురం చేస్తున్నట్టు, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నట్టు, వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు ఎఫైర్లలో ఉన్నట్టు, ఇవన్నీ కూడాను దయచేసి ఇట్లాంటి వాటన్నిటిని కూడాను ఎంకరేజ్ చేయొద్దు. దయచేసి నా పాఠకులైతే నా ఫాలోయర్స్ నా ఫ్రెండ్స్కి చెబుతున్నాను, దయచేసి అట్లాంటి ఆ వీడియోలు అన్నీ చూడకండి, అనవసరంగాను చెత్త, ఇది ట్రాష్ అంట, ఇవంతా కూడా దిక్కుమాలిన గార్బేజ్ అంట నేనైతే. సో ఇవి ఇప్పుడు ఇప్పుడు మాత్రము ఇప్పుడు నాలుగైదు రోజులుగాను ఈ గొడవలు, ఈ ఇద్దరు కూడాను పోటా పోటీలు పడుతున్నాయి. ఈ ఇద్దరి ఈ రెండు సబ్జెక్టులు కూడా పోటా పోటీలు పడిపోయి సోషల్ మీడియాలో ఒకటే చక్కర్లు కొడుతున్నాయి. సో అదండి సంగతి. కానీ ఏంటంటే మనకంటూ కొన్ని జీవితాలు ఉన్నాయి. ప్రతి మనిషికి ప్రతి దానికి ఒక్కొక్క కథ ఉంటుంది. ఆ కథ వాళ్ళకే కథ కాదు, పాపం వాళ్ళు ఏదో వాళ్ళు సెలబ్రిటీస్ అయినంత మాత్రాన వాళ్ళనేదో ట్రోల్ చేసి వాళ్ళనేదో బజారుకి ఈడ్చాల్సిన అవసరం లేదు. దయచేసి వాళ్ళని వాళ్ళని హెరాస్ చేయటం ఇంతవరకు ఇంత ఇంతటితో ఆపేస్తే చాలా మంచిదని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.